హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే కనుక చిక్కకూర పచ్చడి చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది. టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని పచ్చిమిరపకాయలని దోరగా వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్న మూడు మీడియం సైజు టమాటాలని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఉప్పుని తగినంత, చింతపండుని కొంచెం,
ఫోన్లో తీయాలి.
ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి
తీసి.
ముందుగా శుభ్రంగా కట్ చేసిన చిక్కకూర ఒక మీడియం సైజు కట్టండి, ఇది వేసి ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి సిమ్లోనే ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూడండి, చిక్కకూర నుంచి టమాటాలో నుంచి వాటర్ మొత్తం ఇలా పైకి వచ్చినాయి కదండి. ఇది కొంచెం పచ్చడి అనేది దగ్గరికి పడేంత వరకు కూడా ఇలా కలుపుతూ ఉండాలి. ఈ లోపుగా మన ముందుగా వేయించిన పచ్చిమిరపకాయల్ని అలాగే చల్లార్చిన పచ్చడిని, కొత్తిమీరని, వెల్లుల్లిపాయలని వేసి మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకోవాలి. దీనికోసం ఇప్పుడు పోపు పెట్టుకుందామండి. పోపు కోసం రెండు స్పూన్ ఒకటిన్నర స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వెల్లుల్లిపాయలని, కరివేపాకుని, పచ్చెనపప్పు, ఆవాలు, సాయిపప్పుని కూడా వేసి ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసిన పచ్చడిని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇది ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇది వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి ఈ చుక్కకూర పచ్చడి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.